హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా ఇంట్లో ఎక్కువగా బీట్రూట్ జ్యూస్ అని, ఏబీసీ జ్యూస్ అని ఇలా చాలా రకాల జ్యూసులు చేస్తానండి. వాటన్నిటితో పాటుగా సొరకాయ జ్యూస్ కూడా చేస్తుంటాను. ఏ జ్యూస్ అయినా సరే మనం ఏదైనా తిన్న తర్వాత తాగొచ్చేమో కానీ ఈ సొరకాయ జ్యూస్ మాత్రం పరగడుపునే తాగాలి. ఈ జ్యూస్ తాగడం వలన మన బాడీలో బీపీ ఎక్కువ ఉంటే తగ్గుతుంది, ఫ్యాట్ ఎక్కువ ఉన్నా తగ్గుతుంది, లేదంటే వేడి ఎక్కువగా ఉన్నా కూడా తగ్గుతుంది. మెయిన్గా డైట్ చేసే వాళ్ళకి చాలా మంచిదండి ఈ జ్యూస్. అయితే మాత్రం పొడవు సొరకాయతో అయినా చేసుకోవచ్చు, పొట్టు సొరకాయ అయినా చేసుకోవచ్చు. మా పల్లెల్లోని ఇప్పుడు పొడవు సొరకాయలు పండుతున్నాయి కాబట్టి నేను ఇప్పుడు పొడవు సొరకాయ తీసుకొని పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి ఏవైనా గింజలు ఉంటే తీసేసి డైరెక్ట్ మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే జ్యూస్ జార్ ఉంటే జ్యూస్ జార్లో వేసేసి తీసుకొని తాగొచ్చండి. లేదంటే చిన్న అల్లపు ముక్క, కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాలు, కొంచెం నిమ్మరసం వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసి ఆ రసం అయితే వడకట్టేసి తీసుకొని తాగొచ్చు. చాలామంది సొరకాయని కూరల్లాగా వాడడం నచ్చరు కదా, అలాంటి వాళ్ళు ఇలా సొరకాయ జ్యూస్ చేసుకొని తాగితే చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. అయితే టేస్ట్ అయితే బాగుంటుందని చెప్పలేను కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న జ్యూస్ అని మాత్రం చెప్పగలను. Bye friends.